ఏం మందులు కొట్టినా ఏం పని చేయలేదే, ఏం చేసేది?
ఎన్ని ఎకరానా మొత్తం అంతా ఇది?
అంతా ఒక 25 గుంటలు ఉంటుందప్ప, అంతేనా?
20 గుంటలా?
25 గుంటలు అంతే.
ఏం రోగము ఇది? ముడత రోగమా?
ఏదో ముడత, ఏం చూడు, ఈ ఆకులన్నీ ఈ పక్కన ఇట్లా ఇట్లా ఎర్రగా అయిపోయేది. ఈ చెట్టు మొన్న మొన్న బాగుండే. అప్పుడే చూడు ఏం సన్నాకులు పడిపోయింది దీన్ని చూడు. ఏం రోగం అనుకున్నాయి దీన్ని?
అంటే బాగానే కొడుతున్నారు కదా మందులు?
మందులేమే, దాంట్లో ఎన్ని డబ్బాలు ఉన్నాయి కవర్లు నిండా? ఆడే పడిందంట చూడకన్నా.
ఎన్నో కటింగ్ ఇప్పుడు ఇదే?
నిన్న రెండోదే. మొన్న 18, నిన్న 40 అయింది.
ఎంత రేటు బాయా? 1600. ఏడ? అంగల్లా?
అంగళ్ళకే.
మదనపల్లికి వేయరా?
మదనపల్లికి ఇప్పుడు ఏడ పోం. మళ్ళీ సీజన్లో పోతాం అంతే, ఎప్పుడన్నా వేస్తే.
అవునులే.
అంగళ్ళ మండీలు ఉండేంత వరకు మండీలు అంగళ్ళకే పోతాం.
ఏది సాహోనా? ఏది ఇది?
సాహోనేపా. ఏమి ఈ ఆకులు ఎక్కువ.
ఎప్పుడు ఇంకా రోగం ఇది?
ఈ నెల ఒక 15 దినాల నుంచి వాన పడినప్పటి నుంచి ఇట్లా పడతా ఉన్నాయి అన్ని. దాంట్లో ఎర్రగా అయిపోయేది. మళ్ళీ రాంగ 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 చెట్టు అంతా అట్లనే తిరుక్కుంటేసి.
పోవాలా ఆడికి ఇది, ఆ మందు తెచ్చేకి పోవాలా?
తెస్తాను తిన్న మేము కూడా నిన్న మన 2700. ఇప్పుడు మళ్ళీ తీసుకొద్దాం అన్నాడు ఈరోజు. అంగళ వెయ్య. అంగళ.
ఏం సావలేదు అయినా కూడా.
ఏం ఎర్రనెలకి తెచ్చి వాయిలపల్లిలో తెచ్చిన. 2.5 వెయ్యికి అట్లే పెట్టిన ఇంట్లో. ఎర్రనెల్లి ఏందో వాన పడింది మొన్న వద్దులే నేను ఎదురికి. పోతే మళ్ళీ 2 రోజులు ఉండు అనే ఎదురికి మళ్ళీ గమ్మున ఉండు అట్లనే. లేకంటే ఎవరు కొట్టేసింది అట్లనే. ఈ పక్కన అట్లా ఈ కైలు అట్లా నల్లగా ఉండయ్యా. ఆ కింద కైలు ఎలా అయితే నాకు ముడత కట్టుకునేసి అట్లే. ఈ కైలు ఉన్న రకంగా చూడు, ఈ చెట్లు అన్ని ఏం చేసేది?
అదే, అదే. ఇవన్నీ చూసాక, బయట చూసాక బాగున్నాయి, లోపల అదేంటంటానులా?
ఇవన్నీ. ఏం కాపులు కూడా ఏం పద్దగా లేవులే ఆడ.
మీకల్లా బాగా పెట్టినారన్నా? ఇది ఒకటే నా అక్కడ కూడా ఉన్నాయి కదా?
ఉండలేదు, అదంతా ఉంది. దాంట్లో వాళ్ళు 3 ఎకరాలు ఇంకా కొంచెం మస్తుగా వేసినారు ఇక్కడంతా. టమాటా చెట్లు అయితే బీభత్సంగా వేసినారు. మస్తుగా వేసినారు.
ఏ ఇప్పుడు రేట్లు ఏం బాగానే ఉన్నాయి, నిల్చల్లా కదా? చూడు, ఇది చూడు.
పోతాయి, అది చూడు, ముడత. మొన్నటి వరకు బాగుండేది.
అదే.
ఇంకా కావాలంటే ఇక్కడ వీటిలో ఏమన్నా ఒక చెట్టు ఎర్రగా ఉండేది, ఎర్రగా.
ఎప్పుడు నిన్న పెరికితే కోయలా?
నిన్న ఈ చెట్లు చూడు, ఇవన్నీ ఇటు నుంచి ఇటుకి ఎంత అయిపోయింది. సరే, చాలా పోయి పాపం తింటానంటే పో, అయితే ఆకలి అయితే ఉంటే. ఇంకేడికి వచ్చేది నేను? ఇంక రాను, ఎన్నే అన్నం కూడా తినే వచ్చేసిన. పో పాపం, అందుకనే లేట్ ఎందుకు? ఇంకేమంటావు, పో అయితే.
చేలు ఈడ చేలూరు ఎంత బాగుంటాయి కదా, ఆడ తెచ్చేదే అన్న, ట్రై చేసేదే.
వాయల్పాడు పోతుంది మనంతా అట్లా ఇప్పుడు ఏంది?
ఆడ చేలూరులో బాగా ఇస్తారు, ఆడున్నాయి కొన్ని.
కరెక్టేలే. చూడా, ఏమని మాత్రం తోట.
ఇది నువ్వు రెండు మూడు కాకపోతే మూడు నాలుగు రెమ్మకలన్నీ ఎంచుకొని పోయి చూపించింటే సరిపోయేది.
చెట్టు మొన్నటి వరకు ఒక రకంగా. మనం ఎంత, మన సొంతం భూమి అదే.
అదేలే.
మనం ఏం కొత్త కట్టుకోవాలి కదా. ఒకవేళ కొత్త కన్నా కట్టుకుంటే మందులు కొట్టి ఇవి ఎక్కించి అవి ఎక్కించి చేయాల.
అదే.
మన సొంత భూమికి మనం ఎరువు వేస్తాం బాగా. మనకు ఆవులు ఉన్నాయి, పేడ ఎరువు అంతా ఉంది. లాభం ఏమైనా ఉన్నాయి చూడ.
అదే, అదే.
ఏం కాయలు ఉన్నాయ్యా? ఈసారి కోత పెరుకుంటే కంప్లీట్.
అంతే.
ఏమున్నాయి కాయలు? ఏం లేదు. నిన్న పెరికేసామా? ఈ చెట్లు మాగిపోయినాయి, ఈ పండు మాగి, అదే, అదే. అంతా మాగినాయి. నిన్న 40 అయినాయి. రెండో కోత మొన్న 18, నిన్న 40.
రేట్లు ఉన్నప్పుడే ఏందో ఒకటి వస్తుంది.
చూడు, ఈ చెట్లలో అయితే కలిపి ఏమన్నా ఉన్నాయి?
అదే.
వదులుతాను ఒక డ్రిప్ అంతా బాగానే.
మళ్ళీ దాని బ్యాగ్ కూడా ఉంది, నేనే వదిలింది. ఆయిల్ బాటిల్ ఒకటి ఉంది, ఆడుంది అసలు. ఆయిల్ బాటిల్ ఒకటి, అది ఆయిల్ పని నుంచి మొన్న కాయలు కలర్ ఇచ్చేదనుకున్నా. ఈ రోజులు రాకుండా అది బ్యాగ్ పేరు చూడాలి కట్టమని. నేను ఆయన ఇంతవరకు నా దగ్గర ఉంది ఆయన.
ఎవరన్నా అడిగింటే ఆయన ఉన్నాడు కదా, 3 ఎకరాలు పెట్టిండు ఆయన.
ఎవరా? రాజు వల్ల.
ఆ తోట పెట్టిండు.
రాజు వాళ్ళు తెలుసులే. ఏం వాళ్ళు కూడా ఏమున్నాయి పాపం.
ఇట్లా బాలేవు.
ఏం బూడిద రాగానికి ఇప్పుడు కొడతా ఉన్నారు. మా దగ్గర నుండి రాజు పంపు వేరే వాళ్ళకి ఇచ్చింటి వాళ్ళ నేను నీళ్ళ కాడికి. మళ్ళీ అందుకనే పంపు అని అంటే మళ్ళీ దాడు ఉందంటే రాజు వాళ్ళు ఏడెత్తుకుని అంటే కొట్టపోండి.
ఈ చెట్లు వేయడం వల్ల వచ్చినాయేమో అని చూసింటేమే దీనివల్ల.
ఏమి కూడా ఆకులన్నీ కోసేసిన స్వామి అడిగి, అవన్నీ ఆకులన్నీ పెరికేసిన అడిగి చూడా. ఏం లేక దాని చెట్లు రాలా పెరికేసి అన్ని అక్కడ అన్ని పెరికి పారదింగితే అవి తిరుక్కునేసి పుర్లు కట్టేసారు. పెరికి ఇక్కడ పారేసాను చూడు, దాడ వంట.
అదే అదేలే.
ఆ పాము సార్ అట్లా ఏమన్నా
ఈ జొన్న కర్రలు పెడతారు కదా, మంచిదా?
అది మంచిదే. జొన్నకర్రలు మంచిదే.
ఏమో దానికుండే
లేలే ఓ మాట చెప్తావు కాదు, నువ్వని కాదు నేనని కాదు. ముందు నేను జొన్నకర్రలు వేస్తాను అట్లా రోడ్డు నుంచి పోయి రోడ్డు అప్పుడు మనకు తగ్గుండింది అనమాట.
అవునులే.
ఒకటే లెవెల్ ఉంది భూమి. జొన్నకర్రలు వేస్తాంటే బాగుంటాండే. ఏందో ఈ అమ్మ రాగలన్నది ఏం దిక్కింది ఏం ఏం దిక్కింది. ఈ కైలు ఎలా చూడ ఎర్రగా అయిపోయింది చూడ ఎట్లా అయిపోయింది.
అదే రెండో కటింగ్ ఎట్లుంటే ఇంక ఇవేం వచ్చేదేమి ఇంక ఇవి.
రెండో కటింగ్ చెప్ప ఏమొస్తాయి చూడు, నువ్వే చూడు.
అదేలే.
ఈ చెట్టు చూడు ఎట్లా అయిపోయిందో, ఏమైనా కొండ రంగు వచ్చింది చూడు వచ్చింది.
అదే అదే.
చెట్లు ఇదిగా లేవు రాలా
అంత ఎఫెక్టివ్గా లేవు. అప్పుడు ఎండాకాలం పెట్టింటివి, ఎన్నాళ్ళు పెట్టింది?
పెట్టి ఇప్పుడు ఈ పొద్దుడికి ఎన్ని 16 40, 76 రోజులు అవుతుందప్ప.
76 రోజులు.
కరెక్ట్గా 76 రోజులు ఈ పొద్దుడికి అంతే.
అప్పుడు నేను ఒకసారి వచ్చిండు, నేను వచ్చినప్పుడు మీరు పెడతా ఉన్నారు అనుకుంటా ఇవి.
ఏమో నిన్నైతే గమనించలేదు.
నేను వచ్చిన్నాను అప్పటికి వీడియో కూడా తీసింటే దీన్ని.
ఇప్పుడు ఒక మాట చెప్తా చూడు, ఒకటి ఇందో ఒకవేళ మనం ఎంతమంది చేస్తామని లేదు, ఒకసారి డబ్బులు లేదు. ఈ కయ్య ఈ దుంపు ఆ కయ్య 100 100 బాక్సులు ఒక కోతకొచ్చి ఈ పక్కన 100, ఆ పక్క ఈ పక్కన 110 15 అవుతాయి, ఆ పక్కన 100 అవుతాయి. మనమేమో ఉత్త పేపర్లే ఏం లేట్లే డబ్బులు మళ్ళీ నాటేసిన.
అదే.
ఇప్పుడు ఇన్ని చేసి డబ్బులే నాటినాను అనుకో ఎండాకాలం అని ఇంత చేసినా కూడా ఇప్పుడు 50 రేట్లు.
ఇప్పుడు డబుల్ మొలక సింగిల్ ఇది. అది కదా.
ఇప్పుడు నేను కోత పెరిగితే అందరూ ఏమన్నారు 100 అయితే ఎవరే అన్నారు. 40 40 పెద్దకాయలు పొడి ఒక 6 బాక్సులు అంతే అప్ప.
45 అంటున్నావు. ఏంది ఈ పక్క ఓ రకంగా ఉన్నాయా? ఇది కూడా అంతేనా ఇవే?
ఏడా అంతే. అది అంతా కూడా ఇప్పుడు ఏంటంటే ఒక మొలక లేటుగా నాటిండేటివి, ఒక మొలక ముందు నాటిండేటివి, అది ప్రాబ్లం అనమాట.
కరెక్ట్.
ఇప్పుడు ఈ మొలక బతికింటుంది, ఒక మొలక చచ్చిపోయింటుంది. అట్లా దాంతో ఈ కైలు కొంచెం లేటుగా నాటినాను అనమాట. ఓ 2 రోజులు
ఏమన్నా ఇది పగిరాన్న ఫాల్ట్ ఒకసారి అడిగింటావా?
ఏం వాడు ముదివేడు కాడ పోలీస్ స్టేషన్ పక్కన వల్ల వాని దగ్గరనే పది తెచ్చింది అయితే. ఆడ కొంచెమునా ఇక్కడ అంగార్ల కాడ కట్టలు అట్లా కట్టకింద ఇప్పుడు నర్సరీలో నాటినాడు చూడ
అదే అదేలే. ఈడా.
వాని దగ్గర ఈ కైకంతా వాని దగ్గరనే 4000 మొలకాను కొంచెం మిగిలింటే మళ్ళీ ఆడొకటి ఆడొకటి అంత మిగిలింది నాటింది. అంతకు తప్ప ఏం ఎవరిని అడిగినా ఏం చేయలేం, దబ్బేళ్ళు అంతే. సందులో సమారాజు ఏం చేయలేం. చూడ అంత పైన అంతా
ఎన్నాళ్ళు ఇంకా ఇది ముడత రోగం ఇట్లా?
మా వారం నుంచి ఉంది అనుకో. ఈ వాన పడి ఒక రకంగా ఉండే పర్వాలేదు, తోట అయితే బాగానే ఉండే.
అంతకుముందు బాగానే ఉండిందా?
ఇప్పుడే పొండ్రు అయిపోయి అంతా. చూడు ఈ కలర్ ఇదంతా చూడు, ఇదంతా చూడు ఏం వచ్చేసింది.
అదే అదే అది కనిపిస్తుందిలే.
ఈ సార్లు అయితే ఉరువు లేకుండా ఆడనే ఉండే మూడు చెట్లు. ఈడొచ్చేసింది, ఆడొచ్చేసింది, ఇంత వచ్చేసింది. ఇంకా ఏముంది? 3 రోజుల నుంచి కలర్ మారిపోయి.
ఏం రోగం పడుకుని ఉంటే నీ స్టార్ ఎట్లా ఉండింది? ఇప్పుడు చెప్పే 1600, 17 అంటే.
ఈ రోజు పోతే అంగళ్ళకి, ఈ రోజు మూయేసింటారు ఒకవేళ. ఈ రోజు పోతే ఏదైనా మూటను ఒక 5,000కి 6,000కి పోతే మని ముడతకో ఏదైనా మంచి మందులు కొంచెము నెమ్మది వేద్దాము అని అయిపోద్ది.
5,000కి 10,000గా పెట్టినా ఏంది ఇప్పుడు?
ఒకవేళ అదే డబ్బుల విషయం ఉన్నా, ఏదైనా మంచి మందులోను డ్రమ్ముకో ఎర్రనీళ్ళు కొట్టచ్చునామా చూడా.
ఎర్రనీళ్ళ?
తెచ్చి పెట్టిన ఆల్రెడీగా.
దీని గురించి నాకైతే ఐడియా లేదు.
నీ సపోజ్ చెప్తాండా నేను, నువ్వు తెలియదు అంటానులే. ఏం లేదు ఇప్పటికైతే ఎర్రనీళ్ళు ఏం కనపల్లా. ఎర్రనీళ్ళు ఏం పోలా. మొన్నేమో లైట్.
ఈ ముడత రోగం కొట్టినప్ప ఫస్ట్. దాని తర్వాత ఫస్ట్ ఇది కొట్టిన తర్వాత మళ్ళీ ఏమైనా కనపడిందంటే మళ్ళీ కావాల్సింటే చూద్దాము.
కొట్టుకుందాం ఇది. నీ మాట అయితే కరెక్టే.
అదే.
ఈ ముడతకును పూత నిలిచేదానికి డ్రాప్స్.
పూత నిలిచి, అదే.
పురుగు పడింది. నిన్న కోతలో చూస్తే ఆడ ఆడ పైన.
ఏం పురుగు చెప్పు?
ఆ పచ్చ పురుగు. ఆ పచ్చ పురుగు.
ఆకులు కొరికేసేదా?
ఆహా. కాయలకు బొక్కలేస్తున్నాయి.
అవునా?
నేతకాయలు కదా ఇప్పుడు.
అదే, అదేలే.
ఈ సైజులో ఉండే ఆడ చెట్లో రెండు దాకా కనపడినాయి నిన్న. మా వాళ్ళు పురుగు కొట్టు, పురుగు కొట్టు అని పెట్టినారు. అందుకని ఇంక ఈ రోజు పోతే అంగళ్ళ కన్నా.
సరే, ఫస్ట్ ముడత రోగం తెచ్చిన తర్వాత మళ్ళీ పురుగు ఎత్తుకొని రా.
అందుకని కొట్టేద్దాం, ఏదో ఒకటి కొట్టేయాలి. రేపైతే కొడతా. రేపు పొద్దునే నేనే తెచ్చేసి అంగల్లో వేణు దగ్గర తెస్తాండా. తెలుసిన వేణు?
నా పేరు వేణునే, నాకు ఐడియా లేదు.
అయిపోయలే. మా బంధువే. మా అన్న కలుగుతుంది. ఆయన దగ్గర తెస్తాండా. రేట్ వేరే వాళ్ళు 13,000 తీసింది, 13, 14,000 అనుకో. 200 రూపాయలు తక్కువ.
అవునులే.
ఆయనకును నా దగ్గర ఒక ఆయన ఐదు.
కాపు కూడా ఏం అంతగా లేదు కదా?
ఏం కాయలు?
అదే కదా.
గుమ్మడే కాయలు అని చెప్పుకుంటే సిగ్గుచేటు.
అదే కదా. సాహో మనకు మామూలుగా బాగా అవుతాయి కదా.
ఒక్కో టైంలో ఏమో ఆ పది ఇప్పుడు వాళ్ళవే, మా వాళ్ళవే. ఏం కాయేసినాయి అవి? మన తిక్క కాపు కాయేసినాయి. ఏమో 100 క్రేట్లు పడింది ఇది.
ఎప్పుడా?
ఈనాడు ఇప్పుడు. ఇప్పుడు నిన్న కోత కూడా 60 అయినాయి. నిన్న నాతో ఇప్పుడు పెరిగినారు. ఈ మందంతా కలిసి కూడా 50.
అంటే ఏం ఎఫెక్ట్ నా ఇది?
ఈ భూమిలోనా లేకంటే పూత రాలిపోయిందో లేకంటే.
అంటే అప్పుడు ఎండాకాలంలో పెట్టిండేదే కదా అదే.
అంతే.
ఏం 2-3 రోజులు ఏమన్నా.
వాళ్ళు ఓ 10 దినాలు ముందు మన పైన.
అవునా?
10 రోజులు ముందు.
మనం లేట్ చేసినా కూడా ఇట్లా వచ్చినాయి, వాళ్ళు ముందు చేసినా కూడా అట్లా ఉన్నాయి.
ఓ 10 రోజులు నేను వెనకాల. వాళ్ళు నార నాటుకోమన్నారు మిగిలింటే 3,000 మొలక. ఏ నాకు వద్దు బండి, నేను ఒకటేతాను తెచ్చుకుంటా మళ్ళా, కొంచెం ఇది కొంచెం నాటను అని చెప్పిన ఆల్రెడీ. ఏం చేద్దాం? ఆకులు అయితే చెట్లు ఏం వాడడం లేదు.
అదే ఇక్కడ కనిపిస్తానులే.
ఉండేదానికి ఏంటంటే మొండికి చేయాలి అంతే, ఏం చేయలేం పజుడు. ఇదంతా
మనం సంపాదించుకోవాలంటే రేట్లోనే సంపాదించుకోవాలా.
అంతా ఇప్పుడు ఈ 4 రోజులు పోతే ఈ చెట్టు అంతా దిగిపోతుంది కింది వరకు. ఒకటే.
ఏమున్నాయి, రెండు మూడు కోతలకంతా ఇవి అయిపో.
నేను చెప్తాను ఇది. అంతే, రెండు మూడు కోతలు ఒక్కోసారి పచ్చగా ఉన్నాయ్యా. ఇది ఆ లోపలంతా చూడు ఏమున్నాయ్యా.
అదేలే.
ఆ వారం 4 కేజీలు, ఇంకా ఆ వారం 4 కేజీలు వెళ్తాయి.
అదే.
అంతే, ఇంకేం లేదు. ఈ కైలో అంటే ఆ పక్కన కాసినాయి, ఈ పక్కన ఫస్ట్ మాగినాయి. ఆ పక్కన నీళ్ళు కొంచెం ఎండ గాలి బాగా తగిలింది.
నీళ్ళు తక్కువ అన్నట్లా?
నీళ్ళు ఏం లేదు. మనకేం నీళ్ళు ఏం ఫుల్గా ఉన్నాయి. మనకి ఇదే ఉండేది భూమి కూడా, బోర్ సొంతందే.
అదే కదా.
ఇంకా ఆడ ఒక 10 గుంటలు కర్రలు చల్లుకున్నాము. ఇంకా నాటేదానికి ఒక 20 గుంటలు రెడీ చేద్దామనుండా. దున్ని పెట్టిండి వదిలేసిన గమ్మున.
మళ్ళీ పెరిగేసాన్న మళ్ళా టమాటా నాటుతావా?
మొన్న నాటేస్తా అంతే.
మడా?
మడే.
ఇంకేవా?
ఆహా. పైన వేస్తా, బీడుంది మంది. పైన ఒక 20 గుంటలు ఎంత ఉంది నేల. అది దున్ని.
ఇది మడి నాటేస్తావా?
ఇది మడి నాటేస్తాం బా. తినే అనుకుంటే మనం.
అదే, అదేలే.
నిరుడు సారి నాటుకుంటే దా ఉరిగిడి మందే అది. అడే అంతే గమ్మున ఆవులు మూడే ఉండేది. అవి తినుకుంటా ఉంటే చాలు.
అంతేలేనా.
ఏందో నిన్నేం మాట్లాడినా ఒక 50,000 పడియా? మొన్న ఒక 20,000 పడింది. జ్ఞానం ఒక మనకు అయింది 70,000 అయింది. మేము సొంత మనుషులు ఉండాలి.
అవునులే. మొన్న మీరే ఎంత ఇచ్చేస్తాంటారు కదా. అదే, అదేలే.
కూలి గీలి పెట్టమా.
అంతా మీరే.
మేమే.
అవునులే.
ఏ పని చేసినా కట్లు కూడా నేనే నాటుకుంటా, నేనే వైర్ లాక్కుంటా, అంత పని నేనే చేసుకుంటా. పేపర్ కూడా మేమే వేసుకునేసినాం.
మీ వేరే వాళ్ళ?
ఆహా, వేరే వాళ్ళు. నీకేం చెప్పాలా?
అదే కదా.
ఊరికేనే మనం చిన్నప్పటి నుంచి సేద్యం చేసిన వాళ్ళమే.
అవును, అవునులేనమ్మా.
మన కూలి వాళ్ళు అనేదే లేదు. ఏం చేసినా మన పనే.
పెట్టుబడి వెళ్ళిందా?
నిన్నటికి వచ్చేసింది.
ఏ బాగుండింటే మీరు కష్టపడిన దానికి ఏదో వచ్చిండు.
ఒకవేళ అంటాను ఈ పండు మాకు పక్కన ఉంటే కానీ దీని అమ్మ చెట్లు దిగని ఏందో చూడ.
అదే, అదే.
లే, రేపు పండ్ర మా అక్క అన్న యాకులు కొన్ని పెరుక్కుని ఆ చెట్టు పెరుక్కుంటా. ఆ బాపన రావు వచ్చింది.
అదే, అదే, దాడు కనిపిస్తుందిలే.
ఆ చెట్టు పెరుక్కొని ఎక్కడ ఇంకా బాగా రెండు మూడు చెట్లు చూడు, ఈడ వచ్చిందే, మన ఆడ వచ్చింది చూడు ఇప్పుడు.
అదే, అదే.
అంతా కలర్ మారిపోతున్నాయి.
అదే.
వాళ్ళు ఏమంటారు కొంతమంది, కాయలు మాగిపోతే, ఆ పొండ్రా కొడిపి రాలిపోతే మళ్ళీ ఇగురు వస్తాయి. కాయలు మాగబట్టినాయంటే ఎప్పుడు కదా అంతే వచ్చేది ఇట్లా చెప్పని అంటారు కొంతమంది.
ఏ, ఇంత రేట్లుండి ఇట్లా అయిపోతే ఇంకేం చేసేది చెప్పు? అదే కదా.
అందుకని ఎక్కడ వాళ్ళు గమ్మున సేద్యం కల్లా మనం 24 గంటలు గడ్డి కోసుకుంటా, వేసుకుంటా, గమ్మున ఉంటాం.
అదే, అదేలే.
మనం చేసుకొని. ఏం కాయలు?
ఏం కాయలు కూడా ఏం పెద్దగా లేవు ఆడ.
బాగుంది మొన్నటి వరకు. ఇప్పుడు చూడు, దీనికి ఏమేమి రోగం, ఎన్ని పాంసార్ అంట.
అదే, అదే.
దీని కనక సమానం వచ్చేసింది చూడు. ఏం రోగం అనుకుంటేది. ఈ పైన చూసి చూడు, ఇట్లా కుడి వేస్తాయ్యా. కుడి వేసిన తర్వాత 2 రోజులకు మళ్ళా వీటి నుంచి స్టార్ట్ అయింది ఇంకా.
అదే.
వీటి నుంచి ఇదంతా వచ్చేస్తుంది. ఇది ఈడికి వచ్చేసింది అంటే ఈడికి వచ్చేసింది చూడు.
అదే, అదే.
ఇంకేముంది, చూడు, పూత అంతా కట్ అయిపోయింది చూడు. పూత ఏమన్నా ఉందేమో చూడు దీంతో. ఒక పిండి వేసింది.
అదే.
ఐదు కట్ అయిపోయింది.
మామూలుగా ఏడెనిమిది కటింగ్లు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇదే పూత పోసి మళ్ళా కాసింది కదనా? అదే కదా.
లేదేమి, ఓ పనికిరాని చెట్లు కూడా కాస్తాయి. ఏం చేద్దాం, అందుకే ఈ పొద్దు చూస్తా. ఈ పొద్దు చూసి ఏదో ఒకటి మంచి మందులు పడు రెండు రకాలు తెచ్చేసి కొట్టేసి ఎట్లయితే అట్లా కానీ మళ్ళీ కాయలు మాత్రం పెరుక్కొని మనం ఏం చేయలేము.
అదేలే. అంతే.
మనమేం 100 వెళ్ళినా వద్దనమా?
అంతే. 100 వెళ్ళినా వద్దనము, 10 అయినా ఇంకా మన అదృష్టం అంతే అది.
10 వాసులు వెళ్ళినా మనం ఏం చేయలేము.
అదే.
ఉండే కాడికి ఈ మందన్న అట్లా ఉంది ఒకవేళ పాపం. ఆయన 3 లక్షలు అయింది కొత్తగా నువ్వు బండి పెట్టినావు. నీరుగుంటల పిల్లలు అంటే అన్ని గోళీలు పడిపోయినాయి. పొద్దు నుంచి ముగ్గురు మనుషులు దారంటే మూడు ప్లేట్ల కాయలు దారండి.
అంతేనా?
మూడే. మూడే మూడు ప్లేట్లు దారండి. ఒక మారంతా కలిసి. ఏంది వచ్చేదప్ప మనకు?
అదేలే.
మొన్న లైక్ ఏముంది తోట?
ఇంకింది 4 రోజుల నుంచి.
అదే.
చూడ.
అంటే ఏం దేని వల్లనా ఇది?
ఏ దేని వల్ల వచ్చినాయి అన్న ఈ చెట్టు చూడు, ఆ చెట్టు చూడు, ఏమి.
అదే, అది కనిపిస్తుందిలే.
ఆడ చూడ, ఆ చెట్టు, ఈడ ఈ తెప్పలంతా అయిపోయినాయి. ఈ సర్వేనింగ్లో కొంచెం మందులు డైలీ బాగా వెళ్ళిపోతాయి. దీనికి డౌన్ ఉంది ఈడ. ఇది కొంచెం అట్లా నల్లగా ఉంది, కానీ ముడత వచ్చింది ఆల్రెడీ, దానికి కూడా వచ్చేసింది. ఉన్నీరా కాపించుకుంటా ఉన్నాం ముందు కాడికి.
అంతేనా?
ఐదు బాక్సులు ఏం చేయలేము.
అంతే, ఇంకా మనం చేసేది చేసినాము, తర్వాత ఇంక దేవుడు ఇచ్చింది తీసుకోవాల్సింది.
ఇవి నీళ్ళు అప్పుడు వానలో బాగా ఇదే పైప్ లైన్ అట్లా డౌన్కి వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఈడ ఉన్నాయి. ఈ నాలుగు చెట్లు బాగున్నాయి మళ్ళీ.
అదే, అదే.
ఒక రకంగా.
ఏ రకంగా బాగున్నాయి ఈడ.
ఇప్పుడు చూడు, దీనికి వచ్చింది చూడు ముడత. దీనికి వచ్చింది చూడు, దీనికి వచ్చింది ఇప్పుడు. మళ్ళీ ఈడ ఒక చెట్టు.
ఏం చేయలేం నా.
ఇవి ముందే ఏ మందులు కొట్టినా అడిగితే అడుగు కవర్లో.
ఉన్నాయిలే.
వాళ్ళు చెప్పిన మళ్ళీ కొట్టినా నేను. ఒకటి కూడా వేస్ట్ చేయకుండా కొట్టినా. చూపిస్తారు రకాలు ఈ బాటిల్ అన్ని వాయిలపల్లి తెచ్చిండేడు కొట్టిల్లంతే. మళ్ళీ అన్ని అంగల్లో తెచ్చిండేటివి కొట్టినా. ఆడ కవర్లో ఆడనే ఉన్నాయి కొన్ని. ఆడ బాటిల్ నిన్న వదిలిండేది.
ఉన్నాయి, ఉన్నాయిలే. ఎట్లా వస్తారు అట్లా? ఇదే అంతు చిక్కని వ్యాధా ఎట్లా నువ్వు చెప్పే లెక్కలని?
ఏంది?
ఇది ముడత.
ముడత చూడు, ఏం క్లియరే కాల. మొన్న ఇవి మాత్రమే సపరేట్ కొట్టినా. ఇవి మాత్రమే ఎన్ని రకాలు ఒకటే. అదంటే ఒక ప్యాకెట్ అనుకో. ఇవేందో ఒకదానితోనే ఒకటి ఉందా? ఇది ఒకటే. ఇది ఒకటే. ఇది ఒకటే. ఇదంటే అదేలే. అంతే అప్ప. ఇవి నాలుగు రకాలు కొట్టినా. బాటిల్ అన్న పరేసాను.
ఈ పక్క ఏదో పెట్టింటారు.
అవి ఆరే బాటిల్. ఇవేలే, ఇవే అనుకుంటా అన్ని దీంతో అయితే. అంతే, ఇవి రెండు వచ్చి దీంతో. అంతే, ఇవి నాలుగు కొట్టినా. బాటిల్ దేనే ఉంది. అదే బాటిల్ దేడే. ఈ బాటిల్.
అంత ముడతకేనా ఎట్లేదే?
ముడతకో, మచ్చకో.
ఏం కంట్రోలింగ్ కూడా ఏం లేదా?
ఏమైంది లేడా. ఏమి నేను చెప్తానులే, కంట్రోలింగ్ ఏడైంది?
అదే కదా.
ముడతకైతే సన్నాకులు పడిపోయింది చూడు ఈ సాలంతా చూడు.
అదే.
మంచిది ఈ రోజుల్లో. మా ఓ తమ్ముడు లక్ష్మీ ప్రసన్న ఎరువులంగిలో మా ఆడ పెట్రోల్ బంక్ కాడ. నా తమ్ముడే పని చేసేదాడ.
ఓకే.
ఆడ తెద్దామని ఉండే ఈ పొద్దు.
చూడు, కొట్టినా ఫాస్ట్గా కొట్టు.
ఈ పొద్దు కాదులే. రేపు పొద్దునే నేను తెరిచేది ఉందా. వాళ్ళ ఓనర్ రాడనమాట ఎప్పుడంటే అప్పుడు.
అదే, అదేలే.
వాళ్ళ ఓనర్ రాడు. రేపు పొద్దునే కొనలా. రేపు పొద్దునే లక్ష్మీ ప్రసన్నలో 2.5 వెయ్యి పోతే వాళ్ళు ఒక డ్రమ్ముకి తెచ్చేసి మంచి మందులు.
అదే.
ఎక్కడ పోతే 3000 అయిపోయింది డ్రమ్ముకు మాత్రమే. తెచ్చేసి ఒక డ్రమ్ము కొట్టేస్తా.
అంతే, ఆ పని చేయి.
రేపు పొద్దునేకే నీకు తెచ్చేసి ఒకటే పరుపు కొట్టుకుంటా. ఈడ ఒక బాటిల్ ఇదేందో. నిన్న వదిలింది ఇది.
ఇదే.
చూడ. నిన్న అది వదిలినా ఎడని బ్యాగ్ కూడా ఉంది. ఇదే.
అదేప్పా, నిన్న వదిలింది.
NPK 20-20-17-17.
నిన్న వదిలే 10 కేజీ బ్యాగ్ ఇది.
దేనికి ఇదే?
కాయలు షైనింగ్, ఇట్లా చెట్లు ఎరుపు అయిపోకుండా అట్లా దానికి ఏం చెప్పి వాడు ఇచ్చినాడు. అది వాయిలపల్లి తెచ్చింది మొన్న. వద్దు, ఒకటి రెడీ అవుతాడు.
ఏం చేసే, అదృష్టం బాగుండాల, దేనికైనా రాసి పెట్టిండల్లా.
అది కరెక్ట్.
అదే.